నమస్కారం గోపాల్ రెడ్డి గారు.
నమస్కారం.
ఈరోజు తిరుపతిలో అత్యంత ప్రపంచంలోనే ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుపతిలో తిరుపతిని అందరూ కూడా ఆధ్యాత్మిక హబ్గా ప్రజలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులందరూ కూడా భావిస్తూ ఉంటారు. ఇలాంటి తిరుపతి ఆధ్యాత్మిక నగరంలో కొంతమంది పనిగట్టుకుని రాజకీయం చేయడం, వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం మాట్లాడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీని గురించి ఏమంటున్నారు, మీరు ఏమనుకుంటున్నారు?
అంటే నేను కూడా ఈ మధ్య గమనించానండి, భాను ప్రకాష్ రెడ్డి గారు ఏబిఎన్లో మాట్లాడుతూ ఆయన ఏదో ఒక హిందూ మతాధ్వరుడిగా, లేకపోతే కంచిపీఠం ఆయనే స్థాపించినట్టుగా హిందూ మతాన్ని ఆయన ఏదో ఉద్ధరించే విధంగా మాట్లాడుతారు. ఎందుకంటే తిరుపతి అందరికీ తెలుసు, అత్యంత పవిత్రమైన పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం తెలుసు. కానీ నువ్వు టీటీడీ బోర్డు మెంబర్గా ఈరోజు ఉన్నావు. ఉన్నప్పుడు రైల్వే స్టేషన్లో దాదాపు రోజు వందలాది ట్రైన్లు వస్తూ ఉంటాయి, దిగుతూ ఉంటారు. తిరుపతి అంతా ఎక్కడ చూసినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కొండపైన లడ్లు అమ్ముతూ ఉంటారు. అదే తిరుపతిలో డౌన్ దిగువ తిరుపతిలో ఎక్కడ చూసినా మద్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, అక్కడ లడ్లు ఇక్కడ మందు అనే విధంగా మీ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఎంత మీరేమో సులభంగా చెప్తారు, దీన్ని ఆధ్యాత్మిక నగరం, దీన్ని భక్తి పరిడవిల్లాలా, దీని యొక్క నేను ఒప్పుకోను, నా మనసు ఆవేదన చెందుతుంది, ఇది ఆవేశం కాదు చెబుతూనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఏ రోజైనా రోడ్డు పైకి వచ్చేసి ఇక్కడ మద్యపానం అనేది చాలా తక్కువగా అందుబాటులో ఉండాలా, అసలు లేకుండా ఉంటే బాగుండదని ఏ రోజైనా ఉద్యమం మీ రాజకీయ జీవితంలో ఎప్పుడైనా కెమెరా ముందు తప్ప ఎక్కడైనా నడివీధుల్లోకి వచ్చి ఈ తిరుమలకు ఇది జరుగుతుంది, ఇక్కడ మనం మన పరివర్తన రావాలా, తిరుపతిలో బ్రాందీ షాప్ ఉండకూడదు, ఏదైనా ఒక రోజున ఉద్యమం చేసిన బాపత్తు లేకపోతే ఒక శ్రమ ఏదైనా మీది ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైనా ఉందా అని భానుప్రకాష్ అడుగుతారు. కేవలం ఆ ఏబిఎన్ వాళ్ళకి దిక్కు లేక పిలుస్తుంటారు కానీ మిమ్మల్ని మీరు ఎందుకు ఇట్లా ఆధ్యాత్మిక నగరం అంటుంది, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడ మందు అమ్ముతా ఉంటే మీరు ఎందుకు మీ కూటమి ప్రభుత్వంలో అడ్డుకోలేకపోతున్నారు అంటే అంత దమ్ము లేదా? మీరు కూటమిలో ఉన్నామని అనుకుంటున్నారు తప్ప తెలుగుదేశం కానీ జనసేన కానీ మీరు కూటమిలో భాగస్వాములుగా వాళ్ళు పరిగణించడం లేదు, మీ అభిప్రాయాలకు విలువ కూడా ఇవ్వడం లేదు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బీజేపీ నాయకుడైనటువంటి భాను ప్రకాష్ రెడ్డి గారి గురించి అనుకుంటే, తను గతంలో ఇప్పటికి రెండు సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నట్టు ఉంది. మరి ఏనాడు కూడా అతను ప్రజల గురించి ఆలోచించకుండా కేవలం తన స్వార్థ కోసమే పదవులు తీసుకోవడం, పెద్ద పెద్ద నాయకులు కాళ్ళు పట్టుకుని పదవులు తీసుకున్న తర్వాత ఆ ప్రతిపక్ష నాయకుల మీద మాట్లాడడమే తప్ప ప్రజల గురించి ఏనాడు పట్టించుకునే వ్యక్తి కాదు అని అంటున్నారు. అదే కాకుండా అతను ఈ రోజున స్టిల్ అతను ఒక బోర్డు మెంబర్గా ఉన్నారు. మరి తిరుమలలో అన్నత మతస్థులు దగ్గర దగ్గర రెండు వేల మంది పై చిలుకుగా పనిచేస్తున్నారంటారు. వీటి మీద అతను ఏమన్నా మంచి నిర్ణయం తీసుకునేటువంటి ఆలోచన ఉందా?
అంటే ఆయన తీసుకునేంత శక్తి లేదని తెలుసు కానీ ఆయన ఒప్పుకున్నాడు. తిరుమలలో అన్ని మతస్థులు రెండు వేల మంది ఉన్నారు. ఆయన కూడా ఇంత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అప్పుడు కూడా బోర్డు మెంబర్గా ఉన్నాడు. ఆయన బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఎప్పుడు తిరుపతిలో సమస్యలు కానీ ఆయన దర్శనాలు, ఆయన కావాల్సిన అదేదో రావాల్సిన ఆదాయం కోసం పనిచేశాడు తప్ప ప్రజలు ఈ లేదా భక్తులు పడే పాటలు కానీ, ఇక్కడ జరిగే ఆధ్యాత్మిక వాతావరణానికి విధ్వంస కారకులైన వాళ్ళ గురించి పోరాటం ఏ రోజు చేసిన ఆయన పోలా. ముఖ్యంగా ఏదో అనుకుంటూ ఉంటారు, మీరు చేయలేరు, ఏ ఏ పని చేయలేరు, వీధుల్లోకి రాలేరు, పోరాటం చేయలేరు, భక్తిగా ఉన్న యొక్క వాతావరణాన్ని మరింత బలవంతంగా చేసేదానికి చేయలేరు. చేసే వ్యక్తుల పట్ల విమర్శించడమే మాకు అభ్యంతరకరం. కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, విశ్వవ్యాప్తి చేశారు ఎస్వీబీసీ ఛానల్ పెట్టి బ్రహ్మాండంగా. అలాగే దళిత గోవిందం పెట్టారు బ్రహ్మాండంగా, అన్న బ్రహ్మాండంగా సక్సెస్ కూడా అయింది. కళ్యాణ మస్తు పెట్టారు. మీరేమన్నా ఒక్క ప్రోగ్రాం భక్తులకు నిరుపేదలకు చేసినట్టు ఏమన్నా ఉందా? మీ చరిత్ర అంతా రాసుకోండి, మేమే చెప్పాల్సిన లే. భానుప్రకాష్ అంటే కాషాయ వస్త్రాలు వేసుకుని తిరుగుతాడు అనే తప్ప ప్రజలకు డైరెక్ట్ గా చేసిన ఒక కార్యక్రమం ఏమన్నా ఉండాలని మీరు సింహాలోకనం చేసుకోవాలి. నేను ఇది చేసి కరుణాకర్ రెడ్డి గారు ఇది చేశారు, నేనేం చేయలేకపోయినా పోటీ ఎక్కడ పడండి. తెల్ల వస్త్రాలు వేసుకుంటే మటుకు భక్తులు కాదు, నువ్వు బ్రహ్మాండమైన భక్తుడు అనే అనేది పూర్తిగా భక్తులు. నువ్వు ఎందుకు వేషధారణ మారుస్తుంటే ప్రజలను మోసం చేసేదానికే, నేను భక్తుడు నేను చెప్పుకునేదానికే, నిజమైన భక్తుడికి ఏ వేషధారణ అవసరం లే అని నా అభిప్రాయం.
సహజంగా భాను ప్రకాష్ రెడ్డి గారిని ఈ తిరుపతి ప్రజలు ఆది నుంచి చూస్తున్నారు. గతంలో చూస్తుంటే సంస్కారం తత్వంతో ఉన్న వేషధారణ తప్ప తన నా మాటల్లో కానీ తన చేతల్లో కానీ ఎక్కడ సంస్కారం లేదని ఈ మధ్య కూడా మన పత్రికలో కానీ న్యూస్లో కూడా చూస్తుంటే గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ అని పిలుస్తూ, అదేవిధంగా ఇప్పుడు అధికారం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు అని పిలవడం, గతంలో చూస్తే ఇదే వ్యక్తి నరేంద్ర మోడీ గారిని అనేక రకాలైనటువంటి మనం పత్రికలలో చెప్పలేనటువంటి అనేక పదజాలాలతో కూడా దూషించే వ్యక్తి. మరి ఈ రోజున అతను ఈ తిరుపతిని, తిరుమలాని, రాష్ట్రాన్ని కూడా నేను తప్ప ఇంకెవరూ లేరు ఈ ఆధ్యాత్మిక రంగంలో అనేటువంటి వేషధారణలో ఉన్నాడు. దీని మీద మీ అభిప్రాయం?
అంటే బీజేపీలో అత్యంత ప్రముఖమైన లీడర్ వచ్చి ప్రధాని మోడీ గారు. మోడీ గారిని చెవులతో వినలేనంతగా తిట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అవి చాలా చక్కలు గిత్తలు పెట్టేట్టు మంచి పొగడ్తలుగా సువార్తలుగా భానుప్రకాష్ రెడ్డి గారికి వినపడినాయి కాబట్టి ఈ రోజు ఆయన చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు. ఎందుకు ఎందుకంటే వాళ్ళ నాయకుడు తిట్టే ఈయనకు ఆనందం అంటే అంతే కదా. మన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల పోయే ముందు ఎంత ఘోరంగా తిట్టాడు ఆయన. కాబట్టి ఇదంతా జరుగుతున్నా కాబట్టి ఈ రోజు ఆయన ఏమంటున్నాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకు అంటున్నాడు అంటే ఆయనకు అవసరాలు ఉన్నాయి. బీజేపీ పార్టీ కాదు, ఆయన సొంతంగా అవసరాలు ఉన్నాయి ఆయనతో. అంటే ఆయన బోర్డు మెంబర్గా ఉండాలన్నా, లేకపోతే బోర్డు మెంబర్గా తన తిరుపతిలో హవా జరిపి తన వ్యాపారం జరుపుకోవాలంటే చంద్రబాబు నాయుడుతో అవసరం కాబట్టి మోడీని తిట్టినా చంద్రబాబు నాయుడు గారు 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 అని చంద్రబాబు నాయుడు దగ్గర సాష్టాంగ పడే అంత సీన్ ఆయన చేస్తున్నాడు. కాకపోతే ఒక సంస్కారవంతుడు, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఎప్పుడైనా కానీ సంస్కారవంతంగా మాట్లాడితే ఆయన సంస్కారం ఉన్నట్టు లెక్క. ఈయన సంస్కారహీనుడుగా జగన్ అంటే ఏదో ఒక ఇంట్లో పని మనిషి మాదిరి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు. ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఈ విధంగా మాట్లాడడం.
ఈ రోజున తిరుపతిలో బీజేపీకి పెద్ద తలకాయగా, సీనియర్ నాయకులుగా, నేను బీజేపీకి ఏ ఎమ్మెల్యే అభ్యర్థినైనా నేనే అనేటువంటి బి భానుప్రకాష్ రెడ్డి గారు తిరుపతిలో కనీసం వెయ్యి నుంచి రెండు వేల ఓట్లను కూడా సంపాదించలేని పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వము, బీజేపీ నాయకులకు ఉంది. మరి ఈ బీజేపీ ప్రభుత్వం కూడా ఎన్డీఏలో ఎప్పుడు ఎవరు కూటమిలో ఒకటైనా సరే ఈ భానుప్రకాష్ రెడ్డికి తిరుపతిలో ఓ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. మరి అతను సొంత స్వలాభాలు తప్ప ప్రజల కోసమో ఇంకొకరి కోసమో పనిచేసేటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే భానుప్రకాష్ రెడ్డి గారు గత ముప్పై ఏళ్ళుగా మేము చూస్తున్నాం, ఆయన రాజకీయాలు ఉన్నారు. కానీ ఆయన ఎదుగుదల చూశాడు తప్ప పార్టీ ఎదుగుదల చూడలేదు కాబట్టి వెయ్యి ఓట్లకి పరిమితమైనారు. ఒక అనామకుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్ చేస్తే కూడా, మా దగ్గర కూడా ఒక వెంకటరెడ్డి అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన పోటీ చేస్తే కూడా పద్నాలుగు వందల ఓట్లు. భానుప్రకాష్ రెడ్డి గారు బీజేపీ తరఫున పోటీ చేస్తే కూడా తొమ్మిది వందలు అంటే ఆరు వందలు అలా ఓట్లు వచ్చాయి. కాబట్టి ఆయన స్వప్రయోజనాలకు ప్రజా పోరాటాలు చేయకుండా ప్రజల మధ్య నిలబడకుండా ఉన్న వ్యక్తికి ఎప్పుడైనా అన్ని ఓట్లే వస్తాయి తప్ప కేవలం పార్టీని డెవలప్ చేయాలనే దానికి ఒక రిస్క్తో కూడిన పని, లేకపోతే కత్తి మీద సాము లాంటిది. అలాంటి వ్యవస్థలకు భానుప్రకాష్ దూరం కాబట్టి బీజేపీ ఇక్కడ కూడా తిరుపతిలో మరుగుజ్జు పార్టీగానే నిలబడిపోయిందని నా అభిప్రాయం.
ఇప్పుడు గతంలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, భూమన అభినయ్ రెడ్డి గారు డిప్యూటీ మేయర్గా పనిచేస్తున్నప్పుడు ఈ తిరుపతి అభివృద్ధి కోసం, పరిశుభ్రత కోసమని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా కొంత నిధులను మంజూరు చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేస్తే దానిని అడ్డుపడడం కోసం ఈ బీజేపీ నాయకుడైనటువంటి భానుప్రకాష్ రెడ్డి కోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి దీని మీద ప్రజలు కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. కానీ అతను మొండి వైఖరిని ఎందుకు వైదొలగలేకపోతున్నాడు అనేది ఒక అభిప్రాయం. మీరేమంటారు?
ఎక్కడైనా అండి, స్టేట్స్మెన్ అనే వ్యక్తి మొత్తం సమాజానికి ఏం చేయాలని చూస్తాడు, వ్యక్తిగతంగా వాడికి ఏం చేయకుండా సమాజానికి. ఎందుకంటే తిరుపతి అనేది ఒక ఒక సమాజం ఎత్తుకుంటే ఈ జనబాహుళ్యానికి ఏం అవసరము, ఎంతమంది ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు జనాభా నగరానికి రోడ్లు సరిపోతున్నాయా, డ్రైనేజ్ సరిపోతుందా అని ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుని, అంటే ఎవరు ఆ దాని జోలికే పోలా, మాస్టర్ ప్లాన్ రోడ్లు వేయగలమా అనే ఒక సంశయం ఉన్నప్పుడు ఒక ధైర్యంగా ఒక ముందడుగేసి కంప్లీట్ చేసిన వ్యక్తి భూమన అభినయ్ గారు. అటువంటి పరిస్థితుల్లో అలాంటి వ్యక్తులను అడ్డుకునే విధంగా దాంట్లో ఏదో శశభిషాలు ఎత్తుకుపోయినా అంటే భూతత్వంలో వేసే లోపాలను ఎత్తుకునే వ్యక్తిగా ఉన్నారు తప్ప అభివృద్ధి అనే విషయంలో ఎప్పుడు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ తిరుపతిలో దాదాపు యాభై పర్సెంట్ నలభై పర్సెంట్ యొక్క భూవైశాల్యం కానీ లేకపోతే సంస్థలు కానీ అన్ని టీటీడీకి సంబంధించిందే. భక్తులు ఎంతమంది లక్ష మంది వచ్చినా టీటీడీ కోసమే వస్తారు. ఇంతమంది ఆ వచ్చినప్పుడు ఆ మాన ఆ వ్యర్థాలన్నీ తొలగించే బాధ టీటీడీ కూడా కొద్దిగా ఉంటే బాగుంటుందని ఆలోచన సదుద్దేశంతో తిరుపతిని ఒక సుందరమైన నగరంగా తీర్చాలనే ఉద్దేశంతో అడిగినారు తప్ప అదేదో నిధులు తీసుకొచ్చేసి మా పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీకి గోడలు కొట్టుకుని రంగులు వేసుకోవాలి మేము అనుకోవాలా. కాబట్టి మీరు అవి ఒకే స్టేట్స్మెన్ ఎప్పుడైనా ప్లస్ గా పాజిటివ్ గా ఆలోచన చేస్తాడు, కుచ్చితపు బుద్ధి ఉండే నాయకులు ఎవరైనా కానీ మైనస్ గా ఆలోచన చేస్తారు. కాబట్టి కోర్టుకు వెళ్ళారు భానుప్రకాష్ రెడ్డి గారు. ఎప్పటికైనా తన తప్పు తాను తెలుసుకుంటారనే అభిప్రాయం మాకైతే ఉంది. కానీ అది ఎన్ని రోజులు పడుతుంది అనేది ఇప్పుడు కూడా అన్నాడు ఆయన ఒక విధంగా రెండు వేల మంది అన్ని మతస్థులు ఉంటారు, నీకు ఎన్ని రోజులు టైం కావాలి చెప్పండి? రెండేళ్లకైనా ఈ రోజు నుంచి నేను మాట్లాడిన రోజు రెండు సంవత్సరాలకైనా ఒకే ఒక వ్యక్తిని మీరు సర్వీస్ నుంచి తొలగించడం కానీ లేకపోతే టీటీడీ నిబంధనల ప్రకారం విరుద్ధమని వాళ్ళు డిస్మిస్ చేయగలిగితే ఒక వ్యక్తిని చాలు, రెండు వేల మంది కాదు. నువ్వు నిజమైన నాయకుడివి. కేవలం ఊరికేనే టీవీలో అదేదో పెడుతున్న గొట్టాలు పచ్చ మీడియాని నువ్వు మాట్లాడితే అది ప్రజలు గమనిస్తున్నారు. నీ శక్తి సామర్థ్యాలు తిరుపతిలో ప్రతి ఒక్కరికి తెలుసు. తిరుపతిలో ఉన్న బీజేపీ నాయకులందరినీ ఒక్కొక్కరిని మరుగుజ్జులుగా తయారు చేసి నువ్వు మహానాయకుడిగా ఎదగాలని వాళ్ళందరినీ ఎక్కడ భుజాలపై కాళ్ళు వేసి ఎక్కడ తొక్కుతున్నా కూడా మాకందరికీ తెలుసు. కాబట్టి ఏదేమైనా సంస్కారవంతమైన గా నేర్చుకో. ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధించేప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్ అనే మాట మీ ఇంటి వ్యక్తి, మీ ఇంటి పని మనిషి ఆయన ఉన్నా ఆ ఆరు కోట్ల ఆంధ్రప్రదేశ్ పరిపాలన చేసిన వ్యక్తి, ఆ ప్రతిపక్ష నాయకుడికి ఐదేండ్లు, పాలక ముఖ్యమంత్రిగా ఐదేండ్లు చేసిన వ్యక్తి, ఏకదాటిన కాంగ్రెస్ అనే ఒక పెద్ద మహావృక్షాన్ని పెకలించి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారి నూట అరవై ఒకటి సాధించిన వ్యక్తి, ఆయనతో నీకు పోలిక. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. అధికారం శాశ్వతం కాదు, అధికారం మారుతూ వస్తూ ఉంటుంది. మారినప్పుడు మీ పరిస్థితి కూడా ఆలోచన చేసుకుని మసలుకుంటే మీ భవిష్యత్తుకు మంచిదిగా ఉంటుంది హెచ్చరిస్తాం.
సహజంగా తిరుపతిలో ఆధ్యాత్మిక ముసుగులో భానుప్రకాష్ చేస్తున్నటువంటి భానుప్రకాష్ రెడ్డి చేస్తున్నటువంటి అనేక రకాలైన అరాచక కార్యక్రమాలు ఈ తిరుపతి ప్రజల్లో వ్యతిరేకతని సహజంగా తీసుకొచ్చడం జరిగింది. గతంలో ఇతను ఒక సామాన్య వ్యక్తి నుంచి ఈ రోజు ఇన్ని వందల కోట్ల రూపాయలకి అధిపతి అయినాడంటే కేవలం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని ఆధ్యాత్మిక ముసుగులో మాత్రమే ఇవన్నీ చేస్తున్నాడని కూడా ఈ తిరుపతి ప్రజలు. ఒకటి మాత్రం నిజం, తిరుపతి అభివృద్ధి కోసం ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ తిరుపతి పరిశుభ్రత కోసం, ప్రజల కోసం, పరిరక్షణ కోసం కొన్ని నిధులని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కి కావాలని అడిగినప్పుడు ఇతను కేవలం మరి అతను స్వార్థ రాజకీయాలు అనుకోవాలా, లేకపోతే ఆధ్యాత్మిక ముసుగు ఏడా తొలగిపోతుందనేటువంటి భయప్రాంతులతో మరి ఆ కోర్టుకు వెళ్ళి మరి తిరుపతి అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు, తిరుపతి పవిత్రతను అడ్డుకుంటున్నాడు, తిరుపతి పరిశుభ్రతను కూడా అడ్డుకుంటున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు.